అందరికీ హాయ్. ఈరోజు కొబ్బరి పాలతోని కొబ్బరి పాల అన్నం తయారు చేసుకుందాం. ముందుగా బియ్యం రెండు గ్లాసులు తీసుకొని శుభ్రంగా కడిగి అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. సోనా మైసూరి బియ్యమైనా తీసుకోవచ్చు, బాస్మతి బియ్యంతోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు గిన్నె వేడైన తర్వాత ఒక చెంచా నెయ్యి, ఒక చెంచా నూనె పోసుకోవాలి. చెక్క, లవంగ, మిరియాలు, లవంగాలు వేసుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గాలి. మగ్గిన తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు బియ్యం తీసుకున్న గ్లాస్తోనే కొబ్బరి పాలు తీసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర కొబ్బరి పాలు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నా కాబట్టి మూడు గ్లాసుల కొబ్బరి పాలు తీసుకుంటున్నాను. బియ్యం అర్ధగంట సేపు నానినాయి కాబట్టి ఒకటికి ఒకటిన్నర కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఉప్పు చూసి సరిపోకపోతే మరి కొంచెం వేసుకోవాలి. మరిగేటప్పుడు నీ బియ్యం నీళ్ళు మొత్తం వంపుకోవాలి. వంపుకొని బియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకొని మంచిగా దీనికి మూత పెట్టి మంటను కొద్దిసేపు పెద్దగా పెట్టాలి. పెద్ద మంట మీద మంచిగా ఉడికిన తర్వాత మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఎసరు మొత్తం తగ్గిపోతుంది కాబట్టి మూత పెట్టి మంటను చిన్నగా పెట్టి ఉడికించుకోవాలి. మరొకసారి మూత తీసి ఈ విధంగా కలుపుకొని ఎసరు మొత్తం పోయింది కాబట్టి ఇప్పుడు మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలి. కొబ్బరి పాల అన్నం చాలా బాగుంటుంది, చికెన్తోనైనా మటన్తోనైనా. ఇప్పుడు అన్నం మంచిగా ఉడికింది. ఈ విధంగా పొల్లులు పొల్లులుగా వస్తుంది. గ్లాస్ బియ్యానికి గ్లాస్ అన్నర నీళ్లు పోస్తే ఈ విధంగా మంచిగా వస్తుంది. కొబ్బరి పాల అన్నం తయారయ్యింది.